అన్నా నమస్తే అన్న.
నమస్తేనా.
అన్నా, మేము Baramati Agro Ltd నుంచి వచ్చినామన్నా. ఇంతకుముందు మీరు ఏదైతే దూగ్ధర మిల్క్ ప్లస్, అదే మ్యాక్స్ మిల్క్ ప్లస్ ఫీడ్ని మీరు వాడుతూ ఉన్నారు కదా, ఎన్ని రోజుల నుంచి వాడుతూ ఉన్నారు నా దాన్ని?
అవును, దాదాపుగా 6 నెలల నుంచి వాడుతున్నాను.
6 నెలల నుంచి. పర్లేదా ఫీడ్ అది?
చాలా బాగుంది మాకు.
అంటే బాగుందంటే ఎట్లా?
బాగుందంటే ఒక ఆవు మీద దాదాపు 1.5 నుంచి 2 లీటర్ల పాలు మనకి బయట ఉండే ఫీడ్ నుంచి ఇది బాగా యూస్ చేస్తాం, బాగా యూస్ అవుతుంది మాకు, పాలు బాగా అవుతుంది,
అంటే 1.5 నుంచి 2 లీటర్ పాలు పెరిగిందంటున్నారు.
ఖచ్చితంగా పెరిగింది. ఒక ఆవు మీద, ఒక ఆవు మీద
అంటే ఒక ఆవు పైన అది రోజుకా ఒక పూట కాదు?
ఒక పూటకి
ఓకే, పాలు పెరగడంతో పాటు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఏమన్నా పెరిగిందా లేదంటే?
అన్నీ పెరిగింది. నా బయటతో పోల్చుకుంటే ఇట్లా బయట చాలా ఉన్నాయి కదా, మళ్ళీ అని అది ఇది అని ఉన్నాయి, దాని మీద కంటే ఇది చాలా బాగుంది, చాలా బాగుంది మాకు.
ఓకే, చాలా బాగా పనిచేస్తుంది. ఓకే,
అప్పటికి ఇప్పటికి అది ఒక 20 లీటర్లు వచ్చేది పాలు, ఒక పూటకి 20 లీటర్లు పాలు వచ్చేదంటే ఇప్పుడు 24, 25, 26 కూడా వస్తుంది ఒక పూటకి.
ఒక పూటకి. అంటే ఎన్ని ఆవులు ఉన్నాయి పాలు పిండేటివి?
మాకు 3 ఆవులు 4 ఆవులు ఉన్నాయన్నా, మొత్తంగా 8 ఉన్నాయి.
ఓకే, 3 4
కంటిన్యూగా పిండే పాలు అయితే 3 4 ఉన్నాయి.
3-4 ఆవుల్లో మీకు 6-7 లీటర్లు పెరిగిందనమాట ఒక పూటకి.
6-7 లీటర్లు ఈజీగా పెరిగింది.
ఈ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ పెరిగింది కదా, ఎంత పెరిగింది అంటారు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్?
దానికి దీనికి రేట్ అది ఒక 31, 32 పడేదంటే 35, 36 ఆ రేంజ్లో పెరుగుతుంది.
ఓకే, ఓ 3 రూపాయలు 4 రూపాయలు పెరిగింది.
3 రూపాయలు నోట్ ఖచ్చితంగా పెరిగింది.
సరే, ఇప్పుడు పాలు పెరిగింది, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ పెరిగింది, అనిమల్ హెల్త్ ఎట్లుంది, ఆవుల కండిషన్?
చాలా బాగుంది. చూడండి మీరే ఎట్లుందో చూడండి, ఆవు అనేది ఎట్లుందో, చాలా అంటే చాలా హెల్దీగా ఉంది ఆవు.
ఓకే ఓకే, మీరు ఇంతకుముందు ఫీడ్ వేరే కంపెనీది వాడుతున్నారు కదా, ఆ ఫీడ్ రేట్ ఎంత ఉంది, ఈ ఫీడ్ రేట్ ఎంత ఉంది?
ఇప్పుడు దానికి దీనికి 100 రూపాయలు ఎక్కువే ఉంది ఇది పోల్చు.
ఇది. ఓకే,
అయినా ఆ 100 రూపాయలు వేరియేషన్ 100% దీంట్లో ప్లస్ అయ్యి వస్తుంది.
సో 100 రూపాయలు ఎక్కువైనా కూడా పాలు కలిసి రావడం వల్ల మీకు ఓకే.
పాలు కలిసి నేను ఖచ్చితంగా ఇది యూజ్ చేస్తాను. మీరు చూడొచ్చు మధ్యలో ఎన్ని బ్యాగులు అయినాయి, మేము ఎన్ని బ్యాగులు యూజ్ చేద్దామనేది ఖాళీ బ్యాగులు కూడా మీరు చూసుకోవచ్చు, ఉన్న బ్యాగులు కూడా మీరు చూసుకోవచ్చు.
సరే, ఓకే. చేశారు కదా, 6 నెలలకు ముందు స్టార్ట్ చేశారు కదా, స్టార్ట్ చేసినప్పుడు ఏదన్నా సమస్యలు వచ్చిందా? అంటే తినకపోవడం కానీ, లేదంటే ఇచ్చిన వెంటనే పాలు రాకపోవడము, ఎన్ని రోజులకు మీకు పాలు అనేది పెరిగింది?
లేదు లేదు, ఒక 3-4 డేస్లో మాకు ఇంక్రీజ్ అయింది. దాని రిజల్ట్ అనేది ఒక ఫస్ట్ తెచ్చిన బ్యాగ్లోనే మాకు రిజల్ట్ వచ్చింది.
3-4 డేస్.
అది ఖాళీ ఫస్ట్ తెచ్చిన బ్యాగ్ 50 కేజీలు, అది ఖాళీ అవ్వంగా ఖాళీ అవ్వంగా లాస్ట్లో మాకు రిజల్ట్ అనేది బాగా వచ్చింది.
ఓకే, అంటే సడన్గా వేసిన రోజే రాకపోవడం రాలేదు కానీ
వేసిన రోజే ఏది రాదు కదన్నా, కొద్ది రోజుల తర్వాత వచ్చింది, కానీ బాగుంది.
3 రోజుల తర్వాత అయితే మీకు పాలు అనేది పెరిగింది. సో మీరు రైతులకి ఏమైనా చెప్పగలరా? ఎందుకంటే ఇప్పుడు చాలా మంది రైతులు ఫీడ్ రేట్ ఎక్కువ అంటే బాధపడతారు, భయపడతారు, వద్దు 100 రూపాయలు ఎక్కువ ఉంది వద్దు అనేసి.
అవును,
కానీ మీరు ఒక స్టెప్ ముందుకు తీసుకున్నారు.
ఆడ 100 రూపాయలు మనం పెడతా ఉంటే ఈడ మాకు 1000 రూపాయలు వస్తుంది కదా, అది ఆలోచించాలి రైతులు.
అది రైతులు అది ఆలోచించలేకపోతున్నారు, అది దానివల్ల కొంచెం లాస్ అవుతా ఉన్నారు.
ఖచ్చితంగా అది ఆలోచిస్తే, లేదు అది ఆలోచిస్తే మనం ఖచ్చితంగా దీనిలో మ్యాక్స్ ప్లస్లో మనకి లాభాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి.
అవును, ఓకే ఓకే, thank you నా, thank you very much.
రైట్.
Okay.